Hi hello welcome back to Manasa Natural Vlogs. ఈ వీడియో వచ్చేసి మిక్సింగ్ ఉన్నాయి అప్పుడప్పుడు తీసినవి. ఈ మధ్య అయితే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు కదా, ఎందుకో వీడియోస్ ఏమి తీయాలనే ఇంట్రెస్ట్ అయితే లేదు నాకు. కొంచెం ఎందుకో అంత మనసు ఏం బాగాలేదు, అందుకే వీడియోస్ మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. కానీ ఒక సైడ్ అనిపిస్తూ ఉంది ఏం తీయట్లేదు, ఏం పోస్ట్ చేయట్లేదే, మళ్ళీ ఇలానే అంటే నెగ్లెక్ట్ చేస్తే అది అలాగే కంటిన్యూ అయిపోతుందేమో, గివప్ ఇచ్చేస్తానేమో మళ్ళీ అని అదొక భయం కూడా ఉంది ఒక సైడు. అంటే కొద్ది రోజులు వదిలేస్తే మళ్ళీ మనం నార్మల్ రొటీన్కి వెళ్ళిపోతాం కదా, వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ రాదు, మర్చిపోతాము తీయాలని కూడా. అందుకోసము అక్కడక్కడ ఉన్నవి వెతికి మరీ పెడుతున్నా అనమాట ఈరోజు ఒక వీడియో. సో అలాగా జరుగుతూ ఉంది. కేతన్ అయితే బఠానీలు తింటున్నాడు, టిఫిన్ తినేసాడు ఆల్రెడీ, బఠానీలు పెట్టించుకొని తింటా ఉన్నాడు. నాకే ఈ మధ్య ఇమిటేట్ చేస్తూ ఉన్నాడు కేతన్ నన్ను. నేను అరుస్తాను కదా ఎప్పుడైనా ఏదైనా అడిగినప్పుడు, టీవీ అడుగుతాడు, దయానా రోమో
అమ్మని imitate చేస్తున్నావా? నేను చెప్తాను కదా చూడండి కేతన్ అది కావాలన్నాడని. అలాగా చూడండి కేతను బఠానీ తింటున్నాడు, బాల్ కావాలంటాడు, టీవీ కావాలంటాడు, మళ్ళీ సెల్లు కావాలంటాడు అని చెప్తున్నాడు. అంతేనా?
నీకు
చెప్పు మరి, హాయ్ హలో గాయ్స్ అని చెప్పు.
మా వంద సౌండ్ తగ్గి
సౌండ్ పెంచాలా?
సౌండ్ పెంచు చూసుకోండి.
చూసుకుందులే, నేను వీడియో చేస్తే మరి సౌండ్ అది వస్తుంది నాన్న టీవీ ఫోన్లో వీడియోలో. ఎందుకు అట్లా అరుస్తాను?
మా టీవీ పెట్టాను.
కాదు నాని, నేను టీవీ సౌండ్ పెట్టినాను అనుకో, నువ్వు మాట్లాడేది వినపడదు ఫోన్లో.
అమ్మ టీవీ సౌండ్ తగ్గించు.
తగ్గించిన ఆల్రెడీ. చెప్పు ఇంకా చెయ్యి, హాయ్ గాయస్ అను చెప్తావు కదా.
గ్యాస్ అంతా నేను పని చేస్తా.
ఏం పని చెప్తావు?
భలే షాంపూ బల నీకు బల్లి పట్టి చట్టేసుకో.
ఈ గిన్నెలు చూస్తే భయమేస్తుంది ప్రస్తుతానికైతే. ఇంకా నేను టిఫిన్ తినలేదు, తినాలి. తినేసి క్లీన్ చేద్దాంలే అని చేయలే. ఇడ్లీ పెట్టాను, రావట్లేదు, కొత్తది కదా, మూత కొంచెం టైట్గా ఉంది. ఇడ్లీ కేతను రెండే తిన్నాడు, ఇంకా తినలేదు. ఇంకా సాంబార్ చేశాను అనమాట, మునక్కాయ సాంబార్. మునక్కాయలు ఒకటే ఉన్నాయి, ఇంకేం లేవు. ఇది వచ్చేసి కొంచెం అన్నం ఉంటే పెరుగు కలిపి పెట్టాను నైటు. అదనమాట కిచెన్ యొక్క పరిస్థితి ప్రస్తుతానికి. తినేసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, అంత ఓపిక లేదు ప్రస్తుతానికి. తింటే కొంచెం ఓపిక వస్తుంది. 9:30 అయిపోయింది కదా టైము.
మా
ఇడ్లీ తిందామా?
నాకు గీసినాం.
సరేనా, పెట్టుకొస్తా.
బాగా కూర్చో. తొక్కద్దు, రిమోట్ పోదా. కేతన్ ఏమంటున్నాడంటే ఈ మధ్యకాలంలో నాకు టీవీ పెట్టమని అడుగుతాడు కదా, అప్పుడు దయానా పెట్టు, రోమా, దయానా రోమా అదొక ఛానల్, అది పెట్టమంటాడు. మళ్ళీ తర్వాత వ్లాడ్ అండ్ నిక్కీ పెట్టమంటాడు అనమాట. అలాగా వాడే ఒకటి ఏదైనా రిమోట్ తీసుకొని పెట్టమ్మా అంటాడు. మళ్ళీ ఒకటి కాదు నీది, దయానా అంటావు, వ్లాడ్ అండ్ నిక్కీ అంటావు, అదంటావు ఇదంటావు అని నన్నే ఇమిటేట్ చేస్తున్నాడు. మళ్ళీ కేతన్ చూడండి, హలో గాయ్స్ కేతన్ చూడండి, అది కావాలంటాడు ఇది కావాలంటాడు, నస పెడతాడు, అలా ప్రతి ఒక్కటి ఇమిటేట్ చేస్తూ ఉన్నాడు నన్ను. అలా నేను కూడా నవ్వుకుంటా ఉన్నాను, గుర్తుపెట్టుకొని మరీ అనడం చూడండి. అసలు ఈ వీడియో తీయడానికి ముందు బుజ్జికన్నా బుజ్జికన్నా అంటున్నాడు, అది ఎక్కడో విన్నట్టున్నాడు అందుకు అంటా ఉన్నాడు. సరే నేను ఏదైనా సరే కేతను మాట్లాడేటప్పుడు ఫస్ట్ వింటాను, తను ఏం చెప్తున్నాడో వింటాను. తను ఏదైనా కామెడీగా చెప్పినా ఏం చెప్పినా ఫస్ట్ నేను విని ఆస్వాదించాను. ఆ తర్వాత అరే వీడియో తీసింటే బాగుండే అనిపిస్తుంది అనమాట. అంటే మాట్లాడతాడనేది మనకు తెలియదు కదా, న్యాచురల్గా ఏదైనా పిలిచి అమ్మ ఇది అదా అన్నప్పుడు ఓకే వీడియో తీయడానికి నేను ఇష్టపడను అనమాట. ఫస్ట్ వినాలి, తను ఏదో చెప్పాలనుకుంటున్నాడు కదా, చెప్పేది విన్న తర్వాత మళ్ళీ అడిగితే అప్పుడు ఫస్ట్ చెప్పినంత బాగా చెప్పడు అనమాట, వీడియో తీస్తున్నామని చెప్పి అట్లా. కానీ ఒక్కొక్కసారి ఏమంటే నాకు ఫోటో తీయమ్మా, నాకు వీడియో తీయమ్మా అని కావాలని మరీ అడిగి ఒక్కోసారి తీయించుకుంటాడు. ఈ మధ్య ఇంకా వాళ్ళ బావోళ్ళు వెళ్ళిపోయినప్పటి నుంచి ఒక్కడే అయిపోయాడు. పర్లేదు కొంచెం బుద్ధిగానే ఆడుకుంటున్నాడు బొమ్మలు వేసుకొని అలా. అమ్మ కిందికి తీసుకెళ్ళి అట్లా అలవాటు చేసిందనమాట అమ్మ ఉన్నప్పుడు విక్కీ అలా వెళ్ళేటోళ్ళు కింద. అందుకు ఈ మధ్యకాలంలో నన్ను రోజు మార్నింగు ఈవినింగు కిందకి వెళ్దాం మట్టితో ఆడుకుందామని తీసుకెళ్తా ఉన్నాడు. అవే వీడియోస్ పోస్ట్ చేశా కదా నేను మొన్న ఒకరోజు షార్ట్ వీడియో. తీసుకోంబో. ఎందుకు నీకు అంత కష్టం ఎవరు చెప్పినారు? నాన్న తెస్తానాడు కదా. నువ్వు నీకు కావాల్సింది తీసుకొని బ్యాగ్ ఆడబెడితే <laughs> వాడు చూడు.
అన్ని లాక్కుంటా, అన్ని లాక్కుంటా, నేను అన్ని లాక్కుంటా, లాక్కుంటా, నీ లాక్కుంటా.
హలో, అన్నీ లాక్కుంటావు. ఎందుకురా అవన్నీ నీకు? అన్నం తినాలి ఇప్పుడు కేతన్. ఇంకా చాలరా, ఇంకా లేవు దాంట్లో బిస్కెట్లు. హలో, వాళ్ళ నాన్న సరుకులు తెస్తే కేతన్ తనకు కావాల్సినవి వెతుక్కుంటా ఉన్నాడు అనమాట. వాళ్ళ నాన్న నన్ను తిడుతున్నాడు, బయట పడేసి వాడు అన్నీ తీసేసుకున్నాక మళ్ళీ నన్నే అంటావు నువ్వు, అన్నీ వాడికి ఇచ్చేసినావు అని చెప్పి. So thank you for watching, bye.